మనకు కష్టాలు వచ్చాయని భగవంతునితో చెప్పాల్సిన అవసరం లేదు. సుఖాలు ఇచ్చేవాడికి కష్టాలు సుఖాలు దానంతటా అవే వస్తాయి. అదే భగవంత్ మహిమ. అంటే దీని అంటే ఇది ఏ సిచ్యువేషన్ లో మీకు జరిగింది ఇలా?
ఇప్పుడు మామూలుగా మనం జీవన విధానం ఎలాగైనా మంచి చెడులు అన్నీ జరుగుతాయమ్మా. కష్టాలు అనేది వస్తూ ఉంటాయి. మనం హ్యూమన్ బీయింగ్స్, మనం కష్టం వచ్చినప్పుడు కుంగిపోవడం, బాధపడిపోవడం జరుగుతుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకానొక సందర్భంలో ఏదో ఒక విషయంలో కుటుంబ సమస్యలే కావచ్చు, లేకపోతే ఉద్యోగ సమస్యలే కావచ్చు, ఏదో ఒకటి మనసుకి కలత కలగకుండా అనేది జరగదు, అది జరుగుతుంది. మనం ఎంత భగవంతుడి మీద ధ్యాస పెట్టినా కూడా కష్టం అనేది ఉంటుంది. ఆ కష్టం వచ్చినప్పుడు మనం కుంగిపోతే ఎలా అనిపిస్తుంది అంటే, నిజంగా మనం ఇప్పుడు నమ్మకం అనేది ఎలా పెట్టుకుంటామంటే, మనకి తలనొప్పి వస్తే ఒక శారిడన్ ఒక ఏదైనా ట్యాబ్లెట్ వేసుకుంటే అది తగ్గుతుందని ఎలా నమ్మకం ఉందో, అలాగే భగవంతుడు అనేది కూడా, సాయి అనేది మన నమ్మకం ఎలాగంటే ఏదైనా కూడా తీరుతుంది మనకి, మన సమస్యను మనం తీర్చుకోగలము, మనం ఒడ్డును చేరుకోగలం అనే నమ్మకం మనకి హండ్రెడ్ పర్సెంట్ ఉండబట్టేనే మనం నమ్మగలుగుతాం. అట్లాంటప్పుడు ఆ నమ్మకం ఉన్నప్పుడు ఒక్కోసారి ఎలాగంటే విపరీతమైన వేదన వచ్చేస్తుంది. ఏంటి ఇది ఎలా దాటుకోవడం నా వల్ల కాదు బాబా, ఇంకా నా వల్ల కాదని ఒక్కోసారి అయితే చెప్పేస్తాను, ఏదన్నా చెయ్యి నువ్వు, ఒక్కోసారి ఈ జీవితమే వద్దు అన్నట్టు అనిపించేస్తుంది. అలా వస్తూ ఉంటుంది. అందరికీ ఉంటాయమ్మా, ప్రతి ఒక్కరికి ఉంటాయి. అందరూ అనుకుంటారు నీకేమో సాయి ఉన్నారు అది ఇది అని అనుకుంటారు, కానీ ఉంటాయి, ఉండకుండా ఉండవు, ఉంటాయి. కొన్ని ప్రారబ్ధం అవ్వచ్చమ్మా, కొన్ని కొన్ని అమ్మ మనకి కొన్ని వాటిలో మనం స్వయంగా మనం కల్పించుకున్నవే ఉంటాయి, ఉంటాయి డెఫినెట్గా ఉంటాయి.
ఓకే.
అలాంటప్పుడు <coughs> బాబా అదే చెప్తారు, కష్టాలు వచ్చినప్పుడు కలత చెందవద్దు, సాయి సాయి సాయి. మా గురువుగారు కూడా మార్నింగ్ ఉదయం చెప్పారనమాట, ఏ ఆయన ఇలాగ మీ ఇంటర్వ్యూకి వస్తున్నానంటే ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన అదే నిదర్శనం. మనం ప్రాపంచిక వ్యవహారాల గురించే మనం ఆలోచిస్తున్నాం. ఆ బాబా ఏం చెప్తున్నారు, నన్ను పిలవండి, సాయి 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 అనండి, నేను మీ విషయాల్లో నేను మీకు నేను జోక్యం చేసుకుంటాను, మీ ప్రతి విషయంలోనూ మీ వెంట ఉంటాను, మీ వెన్నంటే నేను నడుస్తానని అంత ఇదిగా చెప్తున్నప్పుడు మీరు ఎందుకు అనరు? అందరినీ సాయి సాయి ఏదనుకున్నా మీరు బయలుదేరుతున్నప్పుడు కానీ, భోజనం చేస్తున్నప్పుడు కానీ, మంచినీళ్ళు తాగుతున్నప్పుడు కానీ బాబా ఉన్నారు, సాయి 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 సాయి, ఆ నామజపమే మనల్ని ఎట్లాంటి క్లిష్ట పరిస్థితులైనా మనల్ని దాటించగలుగుతూ ఉంటుంది.
అలాగే ఇంకో సందేశం, ఎవరి పనులు వారే చేసుకోవాలి, ఎవరో తోడు వస్తారని నిరీక్షించకండి, దైవ కరుణతో సర్వం సానుకూలమవుతుంది, విచారపడకండి. ఇది ఏ సందర్భంలో సందేశం?
పరిస్థితులు అనేది అదే ఏమన్నారమ్మా బాబా ఏమన్నారు ఒకసారి చెప్పు. దైవ వాళ్ళే చేసుకోవాలి, తోడు వస్తారని.
ఎవరి పనులు వారే చేసుకోవాలి, ఎవరో తోడు వస్తారని నిరీక్షించకండి, దైవ కరుణతో సర్వం సానుకూలిస్తుంది.
అదే అండి. నేను ఒకనొక టైంలో జాబ్ అనేది చేశానమ్మా.
చేసాము. ఇప్పుడు జాబ్స్‌లో అన్నాక ఒక్కొక్క వర్క్ ఇవాళ ఉన్న వర్క్ రేపు ఉండదు అదే వర్క్. రేపు ఇంకో చోటేస్తారు. లేకపోతే ఇంకో చోటేస్తారు. కొన్ని తెలిసేవి ఉంటాయి, కొన్ని తెలియక ఉంటాయి. ఆహ్, కొన్ని అనుభవపూర్వకంగా ఉంటాయి, కొన్ని అనుభవం లేనిగా కూడా ఉంటాయన్నమాట. అలా అనుకున్నప్పుడు ఆహ్, సరే ఒక సరే ఎవరన్నా నాకు హెల్ప్ చేస్తారులే, ఈ వర్క్‌కి నాకు సహాయపడతారు అని చెప్పి నేనేదన్నా అనుకోవడం. లేకపోతే ఇంకేదన్నా మనం ఇప్పుడు నేనున్న ఉద్యోగంలో ఆడిటింగ్ గాని ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి. అక్కడికెళ్ళి ఏదన్నా చేసుకోవాలి అంటే ఇంకొకళ్ళ ప్రోత్సాహం ఉండాలి, ఇంకొకళ్ళ ఇన్‌స్పిరేషన్ ఉండాలి, లేకపోతే ఇంకొకళ్ళ తోడు కావాలి, ఇంకొకళ్ళ సహాయం కావాలి అని చెప్పి నేను ఇలా ఎదురు చూస్తున్నప్పుడు నాకు బాబా చెప్పేది, అసలు ఎవరో వస్తారని అసలు ఎదురు చూడొద్దు. నువ్వు ఏది చేయదలుచుకున్నావో అది చేసేసేయ్. నీకు ఏది అనేది నీకు లోటు అనేది నేను జరగకుండా నేను నిన్ను చూసుకుంటా వస్తూ ఉంటా. అన్నీ సానుకూలం అవుతాయి. నువ్వెందుకు ఆందోళన చెందుతావు? ప్రతి ఏదైనా అంతే అమ్మా, ఏదైనా. ఇప్పుడు మా బాబు చిన్నప్పటి నుంచి నేను వాడిని ఒక ఫ్యూచర్ ఒక లెవెల్గా తీసుకురావడానికి కూడా వీడు ఎలా వస్తాడా, ఎలా చదువుతాడా, ఏ విధంగా సక్సెస్ అవుతాడా అనే ఆందోళనలో ఉన్నప్పుడు కూడా ఎందుకు అన్నిటికీ ఆందోళన పడతా ఉంటావు, నీలో ఏమీ లేనిది నువ్వు ఎందుకు ఎందుకు ఆందోళన చెందుతావు, నేనున్నాను కదా అని అభయం ఇచ్చి ప్రతి విషయంలోనూ నన్ను ముందుకు నడిపించిందే బాబా గారు. అలాగే మా బాబు విషయంలో కూడా ప్రతిదీ సక్సెస్ బాటలో తీసుకొచ్చి అలా అన్నిటికీ వెన్నంటి ఉండి వాడిని ఒక ప్రయోజకుడిని చేసింది కూడా బాబా గారేను. ఆడు నమ్ముతాడు, కానీ నా అంతగా కాకపోయినా నేను చెప్తాను ఇలా బాబా ఉన్నారా అని, నీకు ఉంటాడులే ముసలాయన, ఆయన అన్నీ చెప్తా ఉంటాడు అని చెప్పాను అంటాడు. కానీ కానీ వాడికి ఎప్పుడైతే నమ్మకం ఓకే ఏదన్నా అడిగి ఏదన్నా సమస్యగా ఉన్నప్పుడు నన్ను అడుగుతాడు, అమ్మ నీ ముసలాయన అడిగి సందేశం చెప్పు నాకేం చెప్తాడు అని చెప్పాను అంటాడు. లేకపోతే వాడే ఇంగ్లీష్లో ఏదన్నా, ఇంగ్లీష్లో కూడా ఉంటాయి బుక్స్, అది చూసుకుంటాడు. ఓకే ముసలాయన ఇది చెప్పాడు అని చెప్పి చేస్తాడు, ఖచ్చితంగా బిలీవ్ చేస్తాడు. సరే నేను ఎందుకంటే ఇప్పుడు నా జనరేషన్కి పిల్లల జనరేషన్కి చాలా తేడా ఉంటుంది. నేను నమ్మానని వాళ్ళని నమ్మమంటే నమ్మరు. వాళ్ళ మనసుకి ఎవరు ఎవరికైనా అమ్మ బలవంతంగా చెప్పి పూజ చేయించలేము. ఇష్టపడి ఏది చేయదు, కష్టపడి ఏది చేయకూడదు, ఇష్టపడి చేయాలి. ఏ పనైనా సరే, నువ్వు పూజ అవని, నీ వర్క్ అవని, లేకపోతే నీ పిల్లల పాలన ఏదైనా కుటుంబ వ్యవహారాలే కానీ ఏదన్నా కానీ ఏ పనైనా కూడా మనం ఇష్టపడి చేస్తే అది సక్సెస్ ఖచ్చితంగా అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అదే కష్టంతో చేస్తే అది ప్రతిదీ కష్టంగానే అనిపిస్తుంది. దైవ కార్యంలో కూడా, దైవ బాబా విషయంలో కూడా మనం ఇష్టపడి చేసుకోండి మీరు పూజ. కష్టాలు ఉన్నాయి కష్టాలు ఉన్నాయి కష్టాలు అంటే కష్టాలుగానే అనిపిస్తుంది. లేదు మేము బాబా దయ వల్ల ఇవాళ బాగున్నాము అని చెప్పి అనుకొని లెగండి. మార్నింగ్ లేచేటప్పుడే సాయి సాయి అనుకొని లెగండి. ఆ రోజు ఇరవై నాలుగు గంటలు మీకు ఆయనే తోడుండి మీ కార్యాల్లోనే ఆయన ఉంటారు. మనం పిలిచిందల్లా ఒక సాయే కదా, ఆయన దగ్గరికి వచ్చి చేసేస్తాను కాదు. చే మనం అనుకుంటాం మనమే చేసేస్తున్నాం, మనమే ఎదిగిపోతున్నాం మనం కాదు, మన వెనకాల ఒక శక్తి అనేది ఉంటుంది ఖచ్చితంగా. తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ముందుకు అడుగు వేస్తే మిగతా కార్యాలు మనకి ఏదైతే అవసరమో అదే అనుకూలంగా బాబా చేసి పెడతారు. మనకి బిడ్డకి తల్లి బిడ్డ విషయంలో ఎలా ఆలోచిస్తుంది, ఏదైతే పాజిటివ్ ఆ బిడ్డకి ఏదైతే మంచి అనేదో ఆ మంచి వరకే ఇస్తుంది.
అంతే కదా! ఏ తల్లైనా ఇలా ఈ లెవెల్లో వెళ్ళాలి, ఈ విధంగా నా కొడుకు ప్రయోజకుడు అవ్వాలి, లేకపోతే ఈ బిడ్డ నా బిడ్డ ఈ విధంగా ఆడపిల్ల అయినా ఈ విధంగా ఉండాలని ఒక తల్లిగా ఉంటుంది కదమ్మా, తప్పని ఉంటుంది. మనకి ఏదైతే అనుకూలం ఉందో, మన జీవితాల్లో ఏదైతే రాసి పెట్టుందో అది బాబాగారు మనకి ఆ విధంగా మనకి మంచి జరుగుతుంది అన్న విషయానికే ఇస్తారు తప్పితే మనం ఎంత అడిగినా కూడా అది జరగందైతే దానివల్ల మనకు ఏదన్నా ఇబ్బంది ఉంటే కనుక ఆ కార్యం అనేది అవనే అవ్వదమ్మా. మనకి మనకి మన సంతోషం కోసమే అది ఏదైతే చెయ్యాలి అనుకుంటారో అది చేస్తారు. చేయనప్పుడు కూడా ఆయన్ని నిందించడానికి కూడా మనకు అసలు ఆస్కారం లేదు. బాబాగారిని మనం ఒక మాట నిందించే ఆ హక్కేనే మనకు లేదు, మానవ జన్మగా మనకు లేదు. ఎందుకంటే సద్గురురాయుడు ఆయన, ఆయన మన కోసం వచ్చారు. అది ఆ విధంగా మనం నమ్ముకుంటూ వెళ్ళామంటే మన జీవన విధానం చాలా చాలా బంగారు బాటలాగా ఉంటుందమ్మా. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. విన్నాము, ఏదో చేసాము, పూజ చేసాము, పూలు పెట్టాము, ఏదో అయిపోయాము, మేము బాబా గుడికి వెళ్ళాం, బాబాకి ఇలా చేస్తున్నాం. అసలు మనం ఈ ఈ జీవం ఈ శరీరం అరిగిపోయేంతవరకు సేవ చేసినా కూడా ఆ రుణం తీర్చుకోలేము. ఎన్నో జన్మల నుంచి ఆయనతో అనుబంధంతో ఉంటేనే మనం ఇవాళ ఆయన గురించి మాట్లాడగలుగుతాం. అసలు సాయి అని పిలవాలన్నా ముందు మనకు ఆ అర్హత ఉండాలి. ఆ అర్హత ఉంటేనే మనం పిలవగలుగుతాం, లేకపోతే అసలు మనం సాయి అని కూడా అనలేమమ్మా. అది ఎలాగంటే అనుభవపూర్వకంగా అనుభవపూర్వకంగా బాబాగారితో ఒక అనుబంధం అనేది ఏర్పరచుకున్నామంటే మన బాట బంగారు బాట అవుతుంది.